అందరికీ నమస్కారం. నేను చెప్తున్న కథలు మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎనిమిదో అడుగు పార్ట్ టూ. సమీర పెళ్లి చేసుకుని తన భర్తతో తన అత్తగారి ఇంటికి రావులపాలెం వెళ్తుంది. కానీ అమ్మా నాన్నలతో సరిగ్గా మాట్లాడదు. తనతో వెంట వచ్చిన పెద్దమ్మ పెదనాన్నని కూడా తిరిగి వెళ్ళిపోండి అని గట్టిగా చెప్తుంది. సమీరా మనసు మాత్రం పని మనిషి మీదే ఆలోచనలు ఉంటాయి. సమీరా ఎందుకు ఆ పని మనిషిని ఇష్టం పడుతుందో ఎవరికీ అర్థం కాదు. హైదరాబాద్ మల్కాజిగిరి పోలీస్ స్టేషన్. సమయం ఉదయం పది గంటలు. పోలీస్ స్టేషన్లో అడుగుపెట్టిన ఆ స్త్రీని చూసి పనేంటి అని అడిగాడు డ్యూటీలో ఉన్న సెంట్రీ. ఫిర్యాదు ఇవ్వడానికి వచ్చాను సార్ అని చెప్తుంది ఆ ఆవిడ. ఎస్ఐ గారు ఇంకా రాలేదు, హెడ్ కానిస్టేబుల్ గారున్నారు, ఆయన్ని కలవండి అని చెప్పి లోపలికి దారి చూపిస్తాడు ఆ సెంట్రీ. హెడ్ కానిస్టేబుల్ దగ్గరికి వెళ్ళి నమస్కారం అండి అని చెప్పి ఆ మహిళ అక్కడ నిలబడుతుంది. పైనుండి కింద వరకు పరికించి చూశాడు ఆ హెడ్ కానిస్టేబుల్. నలభై పదుల వయసు కూడా దాటని ఆ స్త్రీ పాత ముతక చీర కట్టుకుని, చెదిరిన జుట్టుతో, తిండి సరిగ్గా తినక పీక్కుపోయిన ముఖంతో, కాళ్ళకి చెప్పులు కూడా లేకుండా ఇళ్లల్లో పాచి పని చేసే పని మనిషిలా ఉంది. మొహం చిట్లిచ్చాడు ఆమె చూసి. నీ పేరేంటి అని ఏకవచనంలోనే అడిగాడు. ప్రభుత్వ కార్యాలయాల్లో, ముఖ్యంగా పోలీస్ స్టేషన్లో ఎవరికైనా వాళ్ళ డబ్బుని హోదాని చూసి మాత్రమే విలువ ఇస్తారు. పరాయి స్త్రీని ఏకవచనంతో పిలవటం సంస్కారం కాదని తెలిసినా ఆ ప్రభుత్వ అధికారికి పని మనిషిలా కనిపిస్తున్న ఆమెని మీరు అని సంబోధించటం చిన్నతనంగా అనిపించింది. నీ పేరేంటి అని అడిగిన వెంటనే సుమతి అని చెప్పింది. ఎక్కడుంటావ్? హైదరాబాదులో ఉంటాను అని సమాధానమిస్తుంది. నువ్వు హైదరాబాదులో ఉంటావని అర్థమైంది. నీ కాలనీ పేరు, ఇంటి నెంబర్ చెప్పు అని అడుగుతాడు. మా కాలనీ పేరు నాకు తెలియదు అని అంటుంది సుమతి. సర్లే, కాలనీ పేరు తెలియకపోతే పర్లేదు, కానీ ఎందుకొచ్చావో చెప్పు అని అడుగుతాడు హెడ్ కానిస్టేబుల్. నేను ఫిర్యాదు ఇవ్వడానికి వచ్చాను అని అంటుంది. ఎవరి మీద అంటే నా భర్త మీద అని అంటుంది సుమతి. మీ భర్త మీద ఎందుకు అని అడిగేసరికి నా భర్త రెండో పెళ్లి చేసుకున్నాడు, అందుకే అతని మీద ఫిర్యాదు ఇవ్వడానికి వచ్చాను అని చెప్తుంది సుమతి. పని మనిషిలా ఉన్న ఆమె మొగుడికి గౌరవం ఇవ్వటం అనవసరం అనుకున్న అనుకున్న హెడ్ కానిస్టేబుల్ అందుకని వాడి పేరేమిటి అని అడిగాడు. రమేష్ గారు. తన భర్త మీద ఫిర్యాదు చేయడానికి వచ్చినా గాని భర్త పేరు వెనక గారు అని చేర్చటం మర్చిపోలేదు. నీ భర్త ఏ ఉద్యోగం చేస్తాడు అని అడిగాడు హెడ్ కానిస్టేబుల్. ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో సీనియర్ ఇంజనీర్ అని బదులిచ్చింది ఆవిడ.
పని మనిషిలా కనిపిస్తున్న ఆమె భర్త సీనియర్ ఇంజనీర్ అంటే నమ్మకం కలగక నిజమేనా అని అనుమానంగా అడిగాడు. నిజం సార్ అని నమ్మకంగా చెప్పింది సుమతి. ఉంచుకున్నాడా పెళ్లి చేసుకున్నాడా మీ ఆయన అని అడిగాడు హెడ్ కానిస్టేబుల్. పెళ్లి చేసుకున్నాడండి అని చెప్తుంది సుమతి. ఎలా పెళ్లి చేసుకున్నాడు? గుల్లోనా రిజిస్టర్ మ్యారేజా అని అడిగాడు హెడ్ కానిస్టేబుల్. ఇంట్లోనే చేసుకున్నారు. ఎవరికీ తెలియకుండా ఆమె మెల్లో తాళి కట్టారు. ఇప్పుడు ఆ రెండో పెళ్ళాం ఎక్కడ ఉంటుంది అని అడిగాడు హెడ్ కానిస్టేబుల్. మా ఇంట్లోనే ఉందండి అని చెప్తుంది సుమతి. నువ్వెలా ఒప్పుకున్నావు ఇంట్లో ఉండడానికి అని అడిగేసరికి, ఒప్పుకోకపోతే నన్ను పుట్టింటికి పంపిస్తానని, లేకుంటే నా భర్త ఆత్మహత్య చేసుకుంటానని బెదిరించాడు అని చెప్తుంది. ఓ అందుకా, ఏమైంది? నీకు పిల్లలు పుట్టలేదా? లేదంటే నీకన్నా ఆ అమ్మాయి అందంగా ఉంటుందా? ఎందుకు పెళ్లి చేసుకున్నాడు అని అడుగుతాడు హెడ్ కానిస్టేబుల్. తెలీదండి, నాకు ఒక కూతురు ఉంది, ఎందుకు పెళ్లి చేసుకున్నాడో నాకు తెలియటం లేదు అని చెప్తుంది సుమతి. ఎందుకు పెళ్లి చేసుకున్నాడో మేము కనుక్కుంటాం, కానీ మీ ఆయన రెండు పెళ్లి చేసుకుని ఎన్ని రోజులైంది అని అడిగాడు హెడ్ కానిస్టేబుల్. ఇరవై రెండు సంవత్సరాలు అని సమాధానం చెప్పింది సుమతి. అక్కడ ఉన్న పోలీసులందరూ ఆ అని ఆశ్చర్యపోయారు. తానేమైనా తప్పుగా విన్నాడేమోనని అనుమానంతో ఆ హెడ్ కానిస్టేబుల్ ఎన్ని సంవత్సరాలు అని మళ్ళీ అడిగాడు. ఇరవై రెండేళ్లు అని స్పష్టంగా చెప్పింది సుమతి. ఇరవై సంవత్సరాల అతని సర్వీసులో ఏ విషయం మీదైనా నేరం జరిగినా ఇరవై రెండు సంవత్సరాల తర్వాత ఫిర్యాదు చేయటం చూడలేదు. దానివల్ల కోపంగా, నీకేమైనా మతుందా? రెండో పెళ్లి చేసుకున్న ఇరవై రెండు సంవత్సరాల తర్వాత కంప్లైంట్ ఇయ్యడానికి వచ్చావా అని అరిచాడు. ఇరవై రెండేళ్ల తర్వాత అయితే మీకు ఫిర్యాదు చేయకూడదా సార్ అని సుమతి అమాయకంగా అడిగింది. అలా అని ఏమీ లేదు, కానీ ఇన్నాళ్ళు ఎందుకు కంప్లైంట్ ఇవ్వలేదు అన్నదే నా సందేహం అని అడుగుతాడు హెడ్ కానిస్టేబుల్. దానికి సుమతి, నాకు ఇన్ని రోజులు ధైర్యం చాలలేదు సార్ అని చెప్తుంది. అయితే ఒక్కసారిగా ఇప్పుడు ఎలా ధైర్యం వచ్చింది? ఎవరినైనా చూసి మోటివేషన్ అయ్యావా? లేదంటే ఈ మధ్య టీవీ సీరియల్లో డైరెక్ట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వటం చూసే సీన్లు ఏమైనా చూసావా అని వెటకారంగా అడిగాడు కానిస్టేబుల్. అది కాదు సార్. ఆ ఏది కాదు, ముందు చెప్పు అని కోపంగా అడిగేసరికి, ఇన్నాళ్ళు నాకు ఒక బాధ్యత ఉంది, అది నిన్నటితో తీరిపోయింది అని చెప్తుంది సుమతి. ఏంటా బాధ్యత? నాకు ఒక కూతురు ఉందని చెప్పాను కదా సార్. నిన్న రాత్రి నా కూతురికి పెళ్లి చేశాను. దానితో జీవితంలో నాకున్న ఒకే ఒక బాధ్యత కూడా తీరిపోయింది అని తన సమస్య చెప్తుంది సుమతి.
అలా సుమతి తన గురించి హెడ్ కానిస్టేబుల్కి చెప్తున్న సందర్భంలో ఖద్దరు బట్టలు వేసుకుని రాజకీయ నాయకుల్లా ఉన్న యాభై సంవత్సరాల వ్యక్తి మరో నలుగురు పార్టీ కార్యకర్తల్లాంటి వాళ్లతో కలిసి ఆ పోలీస్ స్టేషన్లోకి వచ్చాడు. ఆయన్ని చూస్తూనే అక్కడ పోలీసులందరూ అప్రమత్తమై నిలబడ్డారు. హెడ్ కానిస్టేబుల్ కుర్చీలోంచి నిలబడి, రండి శంకర్రావు గారు, కులాసాయేనా అని అడిగి కుర్చీ చూపించి కూర్చోబెట్టాడు. సార్కి కూల్ డ్రింక్ తీసుకురా అని పక్కనే ఉన్న ఇంకో కానిస్టేబుల్కి చెప్పాడు హెడ్ కానిస్టేబుల్. శంకర్రావు జేబులో నుంచి సిగరెట్ తీసి వెలిగించి ఒక దమ్ములాగి విలాసంగా నోట్లో నుంచి పొగ వదిలి, ఎస్ఐ లేడా అని అడిగాడు. పది నిమిషాల్లో వచ్చేస్తారు సార్ అని వినయంగా హెడ్ కానిస్టేబుల్ చెప్పి, పనేమైనా ఉందా, ఉంటే చెప్పండి సార్ అని అడిగాడు. మా కాలనీలో అప్పారావు ఇంట్లో చోరీ జరిగింది కదా, ఆ దొంగ ఆచూకీ ఏమైనా తెలిసిందేమోనని కనుక్కుందామని వచ్చాను. ఆ అప్పారావు ఉదయమే మా ఇంటికి వచ్చి తన పోయిన సొమ్ము ఎలాగైనా వచ్చేటట్లు చూడమని బాధపడ్డాడు అని చెప్పాడు శంకర్రావు. దొంగ ఎవడో తెలిసింది సార్, వాడెక్కడున్నాడో ట్రేస్ చేస్తున్నాము, ఒక నాలుగు రోజుల్లో పట్టేస్తామని చెప్పాడు హెడ్ కానిస్టేబుల్. సరే, కాస్త తొందరగా పట్టుకోండి అని చెప్పి కుర్చీలో నుంచి లేచి బయటకు వెళ్ళబోతూ మూలగా గోడకి నించోని ఉన్న సుమతిని చూసి, ఇది ఇక్కడుందేంటి, వాళ్ళింట్లో వాళ్ళు ఇదెక్కడో తప్పిపోయిందని చాలా కంగారు పడుతున్నాడు అన్నాడు శంకర్రావు. ఈమె మీకు తెలుసా సార్ అని అడిగాడు హెడ్ కానిస్టేబుల్. ఎందుకు తెలీదు, బాగా తెలుసు, మా వీధిలో ఉండే రమేష్ వాళ్ళ పని మనిషి అన్నాడు. పని మనిషా అని అక్కడ ఉన్న స్టాఫ్ అంతా ఆశ్చర్యంగా చూశారు. పని మనిషి అంటే రోజూ వచ్చి పనిచేసి వెళ్లిపోయే పని మనిషి కాదు, ఇది రమేష్ భార్యకి దూరపు చుట్టం. పెళ్ళైన ఆరు నెలలకే దీని మొగుడు కారు ప్రమాదంలో చనిపోయాడు. చదువు సంజ లేని ఈమె జీవితం నాశనం కాకూడదని చెప్పి రమేష్ వాళ్ళ ఇంట్లో ఉంచుకుని ఆశ్రయం కల్పించాడు. రమేష్ అతని భార్య ఇద్దరూ కూడా ఉద్యోగస్తులే కాబట్టి ఇది ఇంట్లో ఉండి ఇంటి పని వంట పని చేస్తుంటుంది అని చెప్పాడు. మరి ఈవిడేమో తను రమేష్ మొదటి భార్యని ఇరవై రెండు సంవత్సరాల క్రితం రమేష్ ఈమెని భయపెట్టి మరొక స్త్రీని రెండో పెళ్లి చేసుకున్నాడని చెప్తుంది. అంతేకాదు, ఇరవై రెండేళ్ల క్రితం రెండో పెళ్లి చేసుకున్నందుకు ఇప్పుడు కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చింది అని హెడ్ కానిస్టేబుల్ శంకర్రావుతో చెప్తాడు. నాకు రమేష్ వాళ్ళ కుటుంబం గురించి తెలియదా? దీనికేం పోయే కాలం వచ్చింది? దీని కళ్ళు రమేష్ వాళ్ళ ఆస్తి మీద పడి ఉంటాయి, అందుకే తిన్నింటి వాసాలు లెక్క పెడుతుంది అన్నాడు కోపంగా శంకర్రావు. మరి ఏ ఆధారాలతో ఫిర్యాదు చేయడానికి వచ్చిందంటారు అని సందేహం వ్యక్తం చేస్తూ హెడ్ కానిస్టేబుల్ అడిగాడు. శంకర్రావు ఆమెను ఒకసారి పైనుంచి కిందకి పరికించి చూసి, నేనెవరో తెలుసా అని దర్పంగా అడిగాడు.
తెలీదు సార్ అని వినయంగా చెప్పింది. ఆ సమాధానం విన్న శంకర్రావుకి అహం దెబ్బతింది. ఏంటి, నీకు ఈయనెవరో తెలీదా? నాటకాలాడుతున్నావా? ఆయన మీ వార్డు కార్పొరేటర్, ఈయన ఇల్లు కూడా మీ వీధిలోనటగా అన్నాడు హెడ్ కానిస్టేబుల్. ఆమె మరింత అమాయకంగా ముఖం పెట్టి, నిజంగా ఆయన ఎవరో నాకు తెలీదు సార్ అంటుంది. కోపం వచ్చిన శంకర్రావు, నిజం చెప్పు, నువ్వు రమేష్ ఇంట్లో పని మనిషివి కదూ అని అడిగాడు ఆమెను నిలదీస్తూ. ఆమె భయంతో నేను పని మనిషిని కాదు అని ఎంత గట్టిగా చెప్పాలనుకున్నా ఆమె గొంతులో తాను చెప్పేది ఎవ్వరూ నమ్మట్లేదన్న బాధ, భయము మాత్రమే ధ్వనించాయి. మీరుండండి సార్ అంటూ హెడ్ కానిస్టేబుల్ శంకర్రావును కుర్చీలో కూర్చోబెట్టి, రమేష్ గారు నిన్ను పెళ్లి చేసుకున్నారనడానికి నీ దగ్గర ఏమైనా సాక్ష్యాలు ఉన్నాయా అని సుమతిని అడిగాడు. తన మెడలోని మంగళసూత్రాలు చూపించి ఆయన కట్టిన తాళే సాక్ష్యం సార్ అంది. ఇది కాదమ్మా, పెళ్లి ఫోటోలు కానీ వీడియో గాని ఉంటే చూపించు విసుగ్గా అడిగాడు హెడ్ కానిస్టేబుల్. పెళ్లి ఫోటోలు నా దగ్గర ఉండేవి, కానీ రెండో పెళ్లి చేసుకున్నాక మా ఆయన నా వద్ద నుంచి ఆ ఫోటోలు లాగేసుకుని కాల్ చేశారు అని చెప్పింది సుమతి. మరేదైనా సాక్ష్యం ఉందా అని అడిగాడు హెడ్ కానిస్టేబుల్. మరే సాక్ష్యమూ లేకపోవటంతో ఆమె వాళ్ళకి ఏం చెప్పాలో తెలియక మౌనం వహించింది. పోనీ మీ కాలనీలో నువ్వు రమేష్ మొదటి భార్యవని గుర్తించే వాళ్ళెవరైనా ఉన్నారా అని అడిగాడు హెడ్ కానిస్టేబుల్. మా ఆయన రెండో పెళ్లి చేసుకోకముందు మేము వేరే కాలనీలో ఉండేవాళ్ళం. అక్కడైతే మా ఇంటి ఓనరు, పక్కింటి వాళ్ళు నేను రమేష్ గారి భార్యనని గుర్తించగలరు అని ఆమె స్వరంలో ప్రగాఢమైన నమ్మకం కనపడింది. ఆ కాలనీ పేరు, ఇంటి చిరునామా చెప్పు అని అడుగుతాడు హెడ్ కానిస్టేబుల్. నాకు తెలియదండి, కానీ అక్కడికి తీసుకువెళ్తే మాత్రం ఆ ఇల్లు గుర్తుపట్టగలను అంది సుమతి. ఆ ఇంట్లో మీరెన్నాళ్ళున్నారు అని అడిగాడు హెడ్ కానిస్టేబుల్. మూడు సంవత్సరాలు. మేము అక్కడ ఉన్నప్పుడే మాకు కూతురు పుట్టింది. ఈ విషయం వాళ్లకు తెలుసు అని చెప్తుంది సుమతి. మూడేళ్లు నివాసమున్న నీకు ఆ ఇంటి చిరునామా గాని కనీసం ఆ కాలనీ పేరుగాని తెలీదా? నాటకాలాడుతున్నావా ఏంటి అని కోపంగా అడుగుతాడు హెడ్ కానిస్టేబుల్. నిజంగానే ఆ ఇంటి చిరునామా నాకు తెలీదు సార్. అక్కడ మా ఇంటి ఓనరు మా అమ్మాయిని ఎత్తుకుని ఆడిస్తూ ఉండేది అంటూ చేతులు కట్టుకుని అమాయకంగా చెప్పింది. నువ్వు ఎంత అమాయకంగా చెప్పినా మూడు సంవత్సరాలు కాపురం చేసినా ఇంటి అడ్రస్ తెలీదు అంటే ఎవ్వరూ నమ్మరమ్మా అన్నాడు హెడ్ కానిస్టేబుల్. నేను చదువురాని పల్లెటూరు స్త్రీని. నేను నా పెళ్ళయ్యి హైదరాబాద్ వచ్చిన దగ్గర నుండి ఎక్కడికి వెళ్ళినా మా ఆయనతోనే వెళ్ళేదాన్ని. అందువలన మేము ఉన్న కాలనీ పేరు కానీ చిరునామా కానీ తెలుసుకోవలసిన అవసరం రాలేదు అని చెప్పింది సుమతి.
పల్లెటూరి దానినే అంటావ్, పట్నం వాళ్ళకంటే గొప్పగా కథలు చెప్తున్నావు అంటాడు హెడ్ కానిస్టేబుల్. వాళ్ళ మాటలకి అడ్డం వస్తూ శంకర్రావు, దీని కథలకు పులిస్టాప్ పెట్టించాలంటే ఒకటే మార్గం ఉంది. నిన్న రాత్రి రమేష్ తన కూతురికి పెళ్లి చేసొచ్చాడు. ఆ పెళ్లికొచ్చిన దగ్గర చుట్టాలెవరినైనా పిలిపించి నిజం చెప్తే అదే బయటపడుతుంది అని హెడ్కి సలహా ఇచ్చాడు. ఆ సలహా విని సుమతి కొంచెం భయపడింది. ఆమె ముఖంలో భయం తాలూకా ఛాయలను చూసిన హెడ్ కానిస్టేబుల్, నువ్వు కూడా నిన్న నీ కూతురికి పెళ్లి చేశానని చెప్పావు కదూ అని అడిగాడు. అవును సార్, నిన్న పెళ్లి చేసింది నాకు రమేష్కి పుట్టిన కూతురికి సూటిగా బదులిచ్చింది సుమతి. ఆ పెళ్లికి నీ పుట్టింటి వాళ్ళెవరెవరు వచ్చారో చెప్పు, వాళ్ళని పిలిపిస్తే సమస్య పరిష్కారం అవుతుంది అని హెడ్ కానిస్టేబుల్ అడిగాడు. పెళ్లికి నా పుట్టింటి వాళ్ళెవరూ రాలేదు. మా ఆయన రెండో పెళ్లి చేసుకున్నప్పటి నుండి నా పుట్టింటి వాళ్ళు మా ఇంటికి రావడం మానేశారు అని చెప్తుంది సుమతి. ఆ మాటలకి చాలా కోపం వచ్చిన హెడ్ కానిస్టేబుల్, సరే మీ ఇంటి నెంబర్ చెప్పు అని సుమతిని అడిగాడు. తెలియదని చెప్పాను కదా సార్ అని వినయంగా చెప్తుంది. ఇంటి అడ్రస్ కాదమ్మా, మీ ఇంటి ఫోన్ నెంబర్ అని అడిగేసరికి ఓ అదా అని చెప్పి ఇంటి ఫోన్ నెంబర్ చెప్తుంది సుమతి. హెడ్ కానిస్టేబుల్ వెంటనే ఆ నెంబర్కి ఫోన్ చేసి రమేష్ గారున్నారా అని అడిగాడు. నేను రమేష్నే మాట్లాడుతున్నాను, మీరెవరు అని అడిగాడు అవతల నుంచి రమేష్. నేను మల్కాజిగిరి పోలీస్ స్టేషన్ నుంచి హెడ్ కానిస్టేబుల్ని మాట్లాడుతున్నాను. మీ పని మనిషి పేరేంటి అని అడిగాడు. సుమతి. ఆమె గురించి ఎందుకు అడుగుతున్నారు అని రమేష్ అడిగేసరికి, మా స్టేషన్లో సుమతి అనే ఒక స్త్రీ ఉంది. మీ వీధిలో ఉన్న కార్పొరేటర్ శంకర్రావు గారు ఆమెను గుర్తుపెట్టి మీ పని మనిషి అని చెప్పారు. మీరు ఒకసారి స్టేషన్కి వచ్చి ఆమెను గుర్తుపట్టాలి అని చెప్తాడు హెడ్ కానిస్టేబుల్. సరే అండి, బయలుదేరుతున్నాను అని చెప్తాడు రమేష్. అంతేకాదండి, మీరు వచ్చేటప్పుడు మీ ఇంట్లో జరిగిన పెళ్లికి వచ్చిన చుట్టాలు ఎవరినైనా తీసుకురండి అని చెప్తాడు హెడ్ కానిస్టేబుల్. ఎందుకు సార్, ఏదైనా సమస్య అని అడుగుతాడు రమేష్. సమస్య ఏమీ లేదు, మీతో పాటు మీ బంధువులను తీసుకువస్తారా అని అడిగితే, ఆ సార్, రాజమండ్రి నుంచి నిన్న పెళ్లికొచ్చిన మా అన్నయ్య వదిన ఉన్నారు, వాళ్ళని తీసుకువస్తాను అని చెప్పి రమేష్ ఫోన్ పెట్టేస్తాడు. రమేష్ గారి అన్నయ్య వదినని తీసుకొస్తారట అని శంకర్రావుకు చెప్తాడు హెడ్ కానిస్టేబుల్. కానీ వాళ్ళ అన్నయ్య వదిన ఇక్కడ లేరు, వాళ్ళ మాటలు వినగానే చెప్పింది సుమతి. వాళ్ళు పెళ్లికి రాలేదా అని అడిగాడు హెడ్ కానిస్టేబుల్. వచ్చారు, కానీ నా కూతురిని రావులపాలెంలో అత్తగారింట్లో దించడానికి వాళ్ళ వెనకే వెళ్లారు అని చెప్తుంది సుమతి. దాని మాటలు నమ్మకండి, మనల్ని తప్పుదోవ పట్టించడానికి ప్రయత్నిస్తుంది అన్నాడు శంకర్రావు.
అసలు సుమతి నిజంగానే రమేష్ మొదటి భార్య? కానీ ఇన్ని సంవత్సరాల తరువాత ఎందుకు కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చింది? తెలుసుకోవాలంటే ఎనిమిదో అడుగు తరువాయి భాగం వినాల్సిందే. తరువాయి భాగం ఎనిమిదో అడుగు పార్ట్ త్రీ.